ఇంట్లో ఉన్నా, చెరసాలలో ఉన్నా సరే, కుటుంబంతో కలిసి ఉన్నా, ఒంటరిగా ఉన్నా సరే, అతడు మాత్రం దేవుణ్ణి విడిచిపెట్టలే. నువ్వెక్కడ ఉన్నా సరే, ఇంట ఉన్నా, బయట ఉన్నా, అందరితో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, భక్తి కలిగిన వారి ఎదుట ఉన్నా, భక్తిహీనుల ఎదుట ఉన్నా, క్రైస్తవుల ఎదుట ఉన్నప్పటికీ, లేకపోతే అన్ని జనుల మధ్యలో నువ్వు ఉన్నప్పటికీ కూడా నీవు నీ భక్తిని కాపాడుకో. ఆయన నిశ్చయముగా నిన్ను హెచ్చించునుగాక. ఏ ఎండకు ఆ గొడుగు పట్టద్దు. ఏంటి? ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం అంటే తెలుసుగా, ఎక్కడున్నప్పుడేమో భక్తిగా ఉండడం, బయటికి వెళ్ళాకేమో నీ ఇష్టం వచ్చినట్టు ఉండడం. ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం అంటారు దీన్ని. నాకెందుకు హెచ్చింపు రావట్లేదని ఆలోచించొద్దు. మనం ఇది ఆలోచించం. నేను ఎలా ఉంటున్నాను, నా విశ్వాసాన్ని, నా భక్తిని నేను కాపాడుకుంటున్నానా, దేవుని మీద ఎక్కడైనా సనుగుతున్నానా, గొనుగుతున్నానా, ఆయన కృప కొరకు ఎదురు చూస్తూ ఉన్నానా, దీన మనసుతో నేను ఎదురు చూసుకుంటూ ఉన్నానా అనేది కదా మనం చూసుకోవాల్సింది.